నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ ఆర్టికల్ చూసినప్పుడు చాలా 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 భయమేసింది. ఈ ఆర్టికల్ సంబంధించి గతంలో కూడా ప్రస్తుత ఏపీ క్యాబినెట్ మినిస్టర్ భార్య ఒక ఆవిడ కూడా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ పేరు గురించి కానీ మిగతా విషయాల గురించి కానీ పక్కన పెట్టేస్తే, ఒకప్పుడు ఆవిడ కూడా ఇలానే గిరిజన బిడ్డలకు సంబంధించి విదేశాలకు స్మగ్లింగ్ చేయడంతో అరెస్ట్ అవ్వడం, ఆ తర్వాత బయటికి రావడం, ఇవన్నీ మనందరికీ తెలిసినవే. అది పక్కన పెట్టేస్తే అసలు ఇప్పుడు ఆవిడ గురించి మళ్ళీ ఈ చిన్నపిల్లల స్మగ్లింగ్ల గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, జాతీయ స్థాయిలో కూడా పసిపిల్లల విక్రయాల నెట్వర్క్ మొదలైందట. ఇది చేసేది ఎవరో కాదు, ఆశా వర్కర్లు, దవాఖానా సూపర్వైజర్ మిలాఖతులు. అంటే అందరూ ఆశా వర్కర్లు కాదు, ఈ జాతీయ స్థాయిలో పసిపిల్లల విక్రయాల నెట్వర్క్లో వీళ్ళు మేజర్ పాత్ర పోషిస్తున్నట్టుగా కూడా నమస్తే తెలంగాణకు సంబంధించి ఆర్టికల్ వచ్చింది. దాన్నే నేను మీకు చూపిస్తున్నాను. జాతీయ స్థాయిలో పసిపిల్లల విక్రయాల నెట్వర్క్, ఆశా వర్కర్, దవాఖానా సూపర్వైజర్ మిలాఖత్, వివిధ రాష్ట్రాల్లో పిల్లల విక్రయాలు, 25 మంది పసిపిల్లలను విక్రయించిన ముఠా, 16 మందిని రెస్క్యూ చేసి 9 మంది ఆచూకీ కోసం ఆరా. తాజాగా 27 మంది అరెస్ట్, రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడి. పసిపిల్లలని అంటే ఎవరికైతే ఫస్ట్ పిల్లలు లేరు అనే విషయాన్ని తెలుసుకుంటారు. ఇది అంగన్వాడీ టీచర్లతో చాలా ఈజీగా అవుతుంది. ఎందుకు అనంటే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి పిల్లల గురించి తెలుసుకోవడం, కడుపుతో ఉన్న వాళ్ళకు న్యూట్రిషన్ పేరుతో ఇవ్వడం, వీటి వల్ల ఆ గ్రామంలో చాలా అన్ని వివరాలు సేకరించగలుగుతారు. కాబట్టి వాళ్ళతో ములాఖత్ అయి ఇలాంటి పనులన్నీ చేస్తున్నారట. పసిపిల్లలను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర విక్రయ ముఠాలకు చెందిన భారీ నెట్వర్క్ను రాచకొండ పోలీసులు ఛేదించి 16 మందిని రెస్క్యూ చేయగా మరో 9 మంది ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. గుజరాత్ నుంచి హైదరాబాద్కు పసిపిల్లలను విక్రయిస్తున్న ముఠాను గత నెలలో మల్కాజ్గిరి ఎస్ఓటి, చైతన్యపురి పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేశారు. ఆ ముఠాలోని నిందితులను విచారించగా 5 మాడ్యూల్స్ సమాచారం లభించిందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు. బుధవారం ఎల్బీ నగర్లోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ ఘటనకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. హైదరాబాద్కు చెందిన కోలా కృష్ణవేణి, దీప్తి ముఠా గుజరాత్కు చెందిన వందనతో కలిసి పసిపిల్లలను విక్రయిస్తున్నట్లు గుర్తించి గత నెలలో అరెస్ట్ చేసి నలుగురు పసిపిల్లల్ని రెస్క్యూ చేసి ఆ పసిపిల్లల్ని కొనుగోలు చేసిన వారిని సైతం అరెస్టు చేశామన్నారు. కానీ చాలా బాధగా ఉంది. అమ్మతనం తెలిసిన ఒక ఆడది అమ్మ దగ్గర నుంచి పిల్లల్ని అపహరించి వాళ్ళను అక్రమంగా అమ్మేయడానికి సిద్ధం పడుతుంది అంటే అమ్మతనానికి ఆడతనానికి అవమానం అని చెప్పాలి. నిజంగా ఈ సృష్టిలో అమ్మతనానికి మించిన గొప్పది ఏది ఉండదు. ఆ భావోద్వేగాలను ఒక ఆడది మాత్రమే పొందగలుగుతుంది. అలాంటి ఆడది ఈరోజు ఎంతకు తెగిస్తోంది, అమ్మతనానికే ఒక చెరగని మచ్చలాగా ఎలా మిగిలిపోతుందని ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
ఈ ముఠాలో ముగ్గురు ప్రధాన నిందితులను విచారించగా వారు నిర్వహించిన వేర్వేరు నెట్వర్క్లకు సంబంధించిన సమాచారం లభించిందని సిపి వివరించారు. దాని ఆధారంగా పసిపిల్లల నెట్వర్క్ను ఛేదించేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపి మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక, telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు విస్తరించిన ఈ నెట్వర్క్లపై ఆరా తీయగా తాజాగా కొంతమందిని రెస్క్యూ చేశారు. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక, telangana, ఆంధ్రప్రదేశ్ 8 రాష్ట్రాలలో పసిపిల్లల విక్రయాలు, పసిపిల్లల అపహరణలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఆలోచించండి, అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు? పిల్లల్ని కాపాడుకోవడం ఎలా? మానవత్వం దిగజారిపోయి మృగాల కంటే ఘోరంగా తయారవుతున్న ఈ సమాజం నుంచి ఎలా రక్షించుకోవాలి? కొన్నవారిని కూడా అరెస్ట్ చేశారు. తాజా ఘటనలో కీలక నిందితురాలైన అమూల్యతో పాటు ఆమెకు సహకరించిన మధ్యవర్తులు మహారాష్ట్రకు చెందిన వైశాలి భీమ్రావ్ వాస్నిక్, హైదరాబాద్కు చెందిన జన్పల్లి కార్తీక్, సజ్జన్ అగర్వాల్, బాణాల మంగయ్య, రామ్ అశోక్, షేక్ ఇస్మాయిల్, మంచర్ల వంశీకృష్ణ, ఆసిఫాబాద్కు చెందిన బాదోస్ నాగరాజులతో పాటు పిల్లల్ని కొనుగోలు చేసిన 17 మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పిల్లలు లేని వారిని నిబంధనల మేరకు దత్తత తీసుకోవాలని, ఇలా అక్రమ పద్ధతిలో పిల్లల్ని కొనుగోలు చేయడం నేరం అవుతుందని సిపి హెచ్చరించారు. పిల్లలను చట్టబద్ధంగా దత్తత తీసుకోవాలని, అందుకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయన్నారు. కాగా ఈ కేసులో గుర్తించిన పిల్లల్ని రెస్క్యూ చేసేందుకు ప్రత్యేక బృందాలు తమ పని కొనసాగిస్తున్నాయన్నారు. జాతీయ స్థాయిలో నెట్వర్క్ నిర్వహిస్తున్నందువల్ల పసిపిల్లల విక్రయించే అంతర్రాష్ట్ర ముఠాలకు సంబంధించి లోతైన దర్యాప్తు జరపాల్సి ఉందన్నారు. పసిపిల్లల విక్రయాల ముఠాల నెట్వర్క్ను ఛేదించడంలో కీలకంగా వ్యవహరించిన ఎస్ఓటీ సిబ్బందికి సిపి రివార్డులు అందించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి ఎస్ఓటీ డీసీపీ రమణారెడ్డి, అదనపు డీసీపీ నంద్యాల నరసింహారెడ్డి, ఎల్బీ నగర్ ఏసీపీ కృష్ణయ్య, ఇన్స్పెక్టర్లు, మిగిలిన వాళ్ళు పాల్గొన్నారు. నిజం, మనకు పిల్లలు లేకపోవడం అనేది ఏదైనా కానివ్వండి, తల్లిదండ్రులు అనిపించుకోవాలి అనుకుంటే పిల్లల్ని దత్తత తీసుకోవాలి అన్నప్పుడు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. చట్టపరంగా దానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ రకంగా దత్తత తీసుకొని పిల్లలు లేని తమ కోరిక నెరవేర్చుకోవడం, పిల్లల్ని పెంచడం తప్పు కాదు. ఇలా అనాథ పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళని దత్తత తీసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. కానీ ఒక తల్లి ఒడిలో నుంచి ఒక బిడ్డను అపహరించి ఆ తల్లికి తల్లి అనిపించుకునే ఒక ఆశ లేకుండా చేసి ఆ తల్లి ఒడి నుంచి దొంగలించిన బిడ్డతో నువ్వు తల్లి అని పిలిపించుకోనో, నువ్వు తండ్రి అని పిలిపించుకోనో, అసలు అది ఏంటి? ఎంత మూర్ఖత్వం! దీనికి అంగన్వాడీ టీచర్లతో మూలాఖత్ అవుతూ ఆడవాళ్లే చేస్తున్నారు అంటే ఇంకా దీనికంటే దౌర్భాగ్యం ఏముంటుంది? గతంలో కూడా ఇలానే గిరిజన బిడ్డలకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి చాలామంది పిల్లల్ని విదేశాలకు అమ్మేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కేంద్ర క్యాబినెట్లో మినిస్టర్గా ఉన్న ఆయన భార్య కూడా ఉండే, దానికి సంబంధించి అప్పుడు పెద్ద ఎత్తున అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆవిడ బయటికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అంటే పిల్లల విక్రయాల ముఠా అనేది తీగలాగితే డొంకలాగా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. ఇదే కాదు, సిగ్నల్స్ దగ్గర అడుక్కుంటూ ఉంటారు కదా భిక్షాటకులు, వాళ్ళది కూడా చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది. ఇలా ఈ నెట్వర్క్లను ఛేదించడానికి పోలీసులు ప్రత్యేక బృందాలు ఎప్పటికప్పుడు పనిచేస్తున్నా అది రాజకీయ ఒత్తిడిలో మరో ఒత్తిడిలో తెలియదు కానీ వీటిని పూర్తిగా సమూలంగా తీసిపడేయలేకపోతున్నారు. ఎక్కడో ఒక దగ్గర వీటికి స్టాప్ పడిపోతుంది, మళ్ళీ ఇవి యథేచ్ఛగా కొనసాగుతూనే ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన వార్తలు వచ్చినప్పుడు ఒక 10 రోజులు, నెల రోజులు వీటి గుట్టు చప్పుడు కాకుండా ఉండడం, మళ్ళీ నెల రోజుల తర్వాత యథాతథంగా వీటిని ముందుకు నడపడం జరిగిపోతూనే ఉంది. అంతేకాదు, దవాఖానా సూపర్వైజర్తో ఆశా వర్కర్ మిలాఖత్ అయిందట. మలక్పేటకు చెందిన ఆశా వర్కర్ అమూల్యకు మలక్పేట ఏరియా దవాఖానాలో సూపర్వైజర్గా పనిచేస్తున్న ఇస్మాయిల్తో పరిచయం ఏర్పడింది. ఆశా వర్కర్ కావడంతో అందరి గురించి తెలుసుకునే అవకాశం ఉంటుందని, అదే క్రమంలో పిల్లలు లేని వారిని గుర్తించాలంటూ ఇస్మాయిల్ ఆమెకు సూచించాడు. ఇందులో భాగంగా అమూల్య బంధువైన చౌటుప్పల్కి చెందిన సుగుణమ్మకు పిల్లలు లేరని గుర్తించి 2022లో ఆమెకు ఒక మగపిల్లాన్ని విక్రయించారు. అందులో 30,000 చొప్పున ఇద్దరు లాభం పంచుకున్నారు. ఆ తర్వాత అమూల్యకు కోలా కృష్ణవేణి, దీప్తి టీంతో పరిచయం ఏర్పడింది. మొదట 1-2 సార్లు ముగ్గురు కలిసి పిల్లల్ని విక్రయించారు. ఆ తర్వాత కృష్ణవేణి, అమూల్య, దీప్తి వేర్వేరుగా పిల్లల్ని విక్రయాలు చేస్తూ తమ సొంత నెట్వర్క్లను ఏర్పరచుకున్నారు. కృష్ణవేణి ద్వారా విక్రయించిన నలుగురిని గతంలోనే పోలీసులు రెస్క్యూ చేశారు. తాజాగా దీప్తి నెట్వర్క్ లో 11, అమూల్య నెట్వర్క్ నుంచి మరో 10 మంది పిల్లల్ని విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. ఈ మేరకు పసిపిల్లల్ని విక్రయించిన కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, గుంటూరు ప్రాంతాలకు ప్రత్యేక బృందాలను పంపించి తాజాగా 10 మంది పసిపిల్లల్ని రెస్క్యూ చేశారు. ఇప్పటి వరకు 25 మందిని ఈ ముఠాలు విక్రయించినట్లు తెలుస్తోంది. 9 మంది పిల్లల ఆచూకీని గుర్తించాల్సి ఉందని పోలీసులు తెలిపారు. ఆడపిల్లల్ని 2 లక్షలకు కొని 4 లక్షలకు విక్రయిస్తుండగా మగపిల్లల్ని 4 లక్షలకు కొని 6 లక్షలకు ఈ ముఠాలు విక్రయిస్తున్నాయి. వారెవా, అమ్మతనాన్ని అమ్ముకోవడానికి సిద్ధమైపోతే ఆ అమ్మతనాన్ని ఇంకొక అమ్మకు అమ్మడానికి మరొక ఆడది తయారైపోతుంటే, ఇస్మాయిల్ లాంటి నీచులు వీళ్లకు ట్రైనింగ్ ఇస్తుంటే నిజంగా ఇలాంటి వాళ్ళను మోస్తున్న భరతమాత ఆవేదనకు గురవుతూ ఉంటుంది కాదంటారా? 9 మాసాలు ఒక బిడ్డను కని పెంచడం ఒక అనుభూతి అయితే, 9 నెలల కన్నా బిడ్డను పైసలకు అమ్ముకోవడం అనే మూర్ఖత్వం ఎంత దరిద్ర భావజాలం. ఛా, ఈరోజు అమ్మ కావాలి అనుకునేది అమ్ముకోవడానికి అని తెలుస్తుంటే బాధగా ఉంది. అలాంటి అమ్మతనాన్ని అమ్ముకోవడానికి, నాన్నస్థానాన్ని అమ్ముకోవడానికి తల్లిదండ్రులు సిద్ధమైపోతుంటే, దాన్ని కొనుక్కోవడానికి ఇంకో అమ్మ నాన్న సిద్ధమవుతుంటే, మరో ఆడది ఇద్దరికి మధ్యవర్తి వస్తూ దరిదాపు 20 మంది పిల్లలకి అసలు వాళ్ళు ఎవరి బిడ్డలు, ఎవరి దగ్గర పెరుగుతున్నారు? ఇప్పుడు పోలీసులు మళ్ళీ రెస్క్యూ చేసి తీసుకొచ్చి ఎవరికి అప్పగిస్తారు? అప్పగించినాకైనా అమ్ముకోవడానికి అలవాటు పడ్డ ఆ తల్లిదండ్రులు వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారా, మళ్ళీ అమ్మేస్తారా? రెస్క్యూ చేసిన వాళ్ళను హోమ్లో పెట్టేసి అసలు తల్లిదండ్రులు లేని అనాథలుగా మిగిలిపోతారా? ఏంటి పరిస్థితి, ఏంటి దౌర్భాగ్యం?
దేవుడి సృష్టిలో చాలా గొప్పది తల్లిదండ్రులు. అలాంటి గొప్ప సృష్టిని మార్చే ప్రయత్నం చేయకండి. పసిపిల్లలను అమ్మడం, కొనడం రెండూ తప్పే. తల్లిదండ్రులు కావాలి అనుకుంటే చట్టపరమైన కొన్ని దారుల ద్వారా అవ్వండే తప్ప ఇలా పసిపిల్లలుగా ఉన్నప్పుడే బలి పశువులుగా అమ్మకాలు కొనుగోలు చేయకండి. ఈ రెస్క్యూ ఆపరేషన్లో పనిచేసిన ప్రతి పోలీస్కి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇది చాలా పెద్ద నెట్వర్క్ అండి. చాలా ఈజీగా మనం ఆశా వర్కర్లతోనో లేకపోతే ఇస్మాయిల్ లాంటి వాడితోనో లేకపోతే సూపర్వైజర్లతోనో ఆగిపోదు. దీని వెనుక చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది. ఆ నెట్వర్క్ అంతా బయటికి రావాలి. ఎందుకంటే చెప్పా కదా, గతంలో కూడా దీనికి సంబంధించిన చేదు అనుభవాలు చాలా ఉన్నాయి. తీగలాగితే డొంక కదలడం మొదలైంది అనుకుంటున్నాను. కొండను కొట్టైనా దీని వెనక ఉన్న వాళ్ళు బయటికి రావాలి. పిల్లలందరినీ రెస్క్యూ చేయాలి. రెస్క్యూ చేసి అయిపోయింది మా బాధ్యత అని చేతులు దులుపుకోకుండా సంవత్సరానికి ఒకసారి ఆ పిల్లలు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదేమైనా పిల్లల విషయంలో తస్మత్ జాగ్రత్త. ఈ వీడియో చూసాక మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, R voice కుటుంబం ఇంకా చిన్నగానే ఉంది. ఆ కుటుంబం పెద్దది కావాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళతో పాటు తెలుగు వాళ్ళు కోట్లలో ఉంటే మన ఛానల్ సబ్స్క్రిప్షన్ మాత్రం ఇంకా ఇంతే ఉంది. మీరందరూ అనుకుంటే మన ఛానల్ కుటుంబం కూడా కోట్లలోకి వెళ్ళిపోతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే మీకు తెలిసిన గ్రూప్లలో షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెడుతూ మంచి మంచి విషయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు సహాయం అడగడం జరుగుతుందండి. బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి అతి త్వరలోనే అడుగులు ముందుకు వేస్తున్నా. కానీ కొంత ఆఫీసు ఎక్విప్మెంట్ మేము కావాలనుకున్నవన్నీ అయితే ఇంకా కంటెంట్ పెంచి వేయడం ద్వారా బ్రేక్ ఈవెన్కి చాలా త్వరగా చేరుకుంటాం. అది జరగాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయి కొరకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు ఉగాది వస్తుందండి, శ్రీరామనవమి వస్తుంది. చాలా చాలా పేపర్స్కి, శాటిలైట్ ఛానల్స్కి యాడ్స్ ఇస్తూనే ఉండొచ్చు. అవి చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి. మా ఛానల్కి ఇచ్చే యాడ్ చాలా చిన్న మొత్తంలోనే ఉంటుందండి. దానివల్ల ఆర్థికంగా చేయూతతో పాటు డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.